అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ముఖ్యమైన సమాచారం చెప్తున్నా. గణతంత్ర దేశంలో, ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం పాటుపడుతున్న మాలాంటి వారికి రాజ్యాంగాన్ని గౌరవించి రాజ్యాంగబద్ధంగా పనిచేసిన అధికారులు సమాచార హక్కు చట్టాన్ని ఉల్లంఘిస్తూ పార్లమెంట్ చేసిన చట్టాల్ని అపహాస్యం పాలు చేస్తూ భారతదేశ పార్లమెంటు చేసిన సమాచార హక్కు చట్టం వేసుకున్నందుకు నాలాంటి నిరుద్యోగుల్ని ఉద్యోగాల నుంచి తొలగించడం అత్యంత బాధాకరం. గణతంత్ర దేశంలో గరీబోళ్ళ బతుకులు గాయగాయిగా మారినాయి. కొన్ని అగ్రకుల వాళ్ళ కులాలకే రాజ్యాంగం వర్తించదన్నట్టుగా మరి కింది స్థాయి ఉద్యోగులకి దేశ పార్లమెంట్ చేసిన చట్టాల్ని ఉపయోగించుకొని సమాచారం అడుగుతామంటే దుర్మార్గంగా ఉద్యోగాల నుంచి తొలగించడం అత్యంత బాధాకరం. నేను ఒకటే అడుగుతా ఉన్నా, మీరు ఏ విధంగా రాజ్యాన్ని ఉల్లంఘిస్తారు? రాజ్యాంగాన్ని ఉల్లంఘన అంటే ఏమిటి? రాజ్యాంగం చేసిన చట్టాల్ని, దేశ చట్టాల్ని గౌరవించకుండా తుంగలో తొక్కి వాటిని అపహాస్యం పాలు చేస్తూ చట్టాల మీద గౌరవం ఉండి, రాజ్యాంగం మీద గౌరవం ఉండి ఉపయోగించుకుని సమాచారం అడిగినందుకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గత డిఎంహెచ్ఓగా పనిచేసిన డాక్టర్ జేవెల్ శిరీష ఒక ఉద్యోగిని విధుల నుంచి తొలగించడం అత్యంత బాధాకరం. మాట్లాడితే వాళ్ళు బీసీ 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 నువ్వు బీసీ అని చెప్తున్నారు. ఎస్, నేను బీసీనే. నేను బీసీ అయి ఉండి దొంగ సర్టిఫికెట్లు పెట్టి ఉద్యోగాన్ని నేను తెచ్చుకోలే. నీ సామాజిక వర్గం చెందినవాడే ఉన్నాడు. నేను బీసీ అయి ఉండి పదిహేను లక్షల రూపాయలు ఇచ్చి డిఎంహెచ్ఓ పోస్టు తెచ్చుకున్న ఘనత నాకు లేదు. మేము బీసీలమే, మాది బిగ్ ఆఫ్ క్లాస్, మాకు మానవత్వం ఉంటుంది. సమాజంలో వన్ పర్సెంట్ లేని మీరు మమ్మల్ని బీసీలను తిట్టే అధికారం మీకు ఎక్కడిది? ఏం మమ్మల్ని బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలను తిట్టడానికి మీకు ఉద్యోగాలు ఇచ్చింది?
చేతగాని దద్దమ్మలాగా ప్రవర్తిస్తున్నారు. రాజ్యాంగం అంటే గౌరవం లేని వ్యక్తిలాగా ప్రవర్తిస్తున్నారు. గణతంత్ర భారతదేశంలో మీరు రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడుతున్నది మీరే. దేశద్రోహులంటే నెంబర్ వన్ స్థానంలో ఉండేది ఈ డాక్టర్ జేవీఎల్ శిరీష్ అనే. అక్కడున్న మత్స శ్రీకాంతే, అక్కడున్న డైరెక్టర్ రవీందర్ నాయకే, హెల్త్ ఫ్యామిలీ వెల్ఫేర్ కమిషనర్ ఆఫీసులో ఉన్న డాక్టర్ జేడి శ్రీనివాసులు, నేను పోయి సార్ నన్ను అన్యాయంగా ఇట్లా ఉద్యోగం నుంచి తీశారు, ఇదేం ధర్మం అంటే వాళ్ళు అంటారు కదా, నేను తీయలేదు, నువ్వు తీసిన నడుకోపో అంటాడు. నేను శ్రీనివాసులు ఒకటే అడుగుతా ఉన్నా, నీ కింది స్థాయి అధికారి తప్పు చేస్తున్నప్పుడు ఇది తప్పు అని చెప్పలేని నీవు నిజంగా నిస్సాహ్యుడవే. అదే director of health Ravinder Naik అంటాడు, నువ్వు క్షమాపణ చెప్పని. నేను క్షమాపణ దేనికి చెప్పాలి రవీంద్ర నాయక్ గారు? స్పెషల్ సెంట్రల్ అసిస్టెంట్ కాజేసినందుక, లేదంటే పల్లె దవాఖానాల పేర నాసిరకం రంగులేచి డబ్బులని నొక్కినందుక, సమాచార హక్కు చట్టాన్ని ఉల్లంఘించినందుక, సమాచార హక్కు చట్టం అడిగినందుకు ఒక నిరుద్యోగ యువకుణ్ణి, చిన్నపాటి ఉద్యోగస్తుల్ని ఉద్యోగం నుంచి రాక్షస మనస్తత్వంతో ఒక సైకో మెంటాలిటీతోని ఉద్యోగం నుంచి తీసేసినందుకు నేను క్షమాపణ చెప్పాలనా? నువ్వు తక్షణం ఇన్ని ఎలిగేషన్లు వస్తున్న మత్స శ్రీకాంత్ పైన చర్యలు తీసుకోవాలి డాక్టర్ రవీంద్ర నాయక్. ప్రజా వైద్య ఆరోగ్య సంచాలకుల కార్యాలయంలో ఉన్న వీసీ డిపార్ట్మెంట్ చూస్తున్న డాక్టర్ సారీ శ్వేత మోంగా గారు, ఆమెను అడిగితే ఏమంటుంది? టేబుల్ మీద పెడతారట. టేబుల్ మీదకి ఎన్నడు పోద్దమ్మా? టేబుల్ మీద పోవటానికి కాళ్ళు రావట్లేదా? చేతులు రావట్లేదా? లేదంటే మీ పర్సులు గట్టిగా నింపారా? దానికి సమానం చెప్పాలి. ఇదే శ్వేతామోంగని అడుగుతున్నా నేను. Rajasthan degree Rajasthan fake degree certificate పెట్టి ఉద్యోగం చేస్తానంటే దాన్ని క్యాష్ చేసుకున్నావు నువ్వు. వీసీ విజిలెన్స్ వింగు, వైద్య ఆరోగ్య శాఖలో ఉన్న విజిలెన్స్ వింగు నిద్రపోతుంది. గణతంత్ర దినోత్సవంలో గరీబోళ్ళ బతుకులు గాయ గాయ అయిపోయినాయి. దానికి నిరసనగా ఈరోజు నిజం మాట్లాడవద్దు, నోరు తెరవద్దు అనే దానికి నిరసనగా మూతికి నల్ల రిబ్బన్ కట్టుకొని నిరసన వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. గడల శ్రీనివాసరావు అంటే గడల శ్రీనివాసరావు అయిపోయిండు డాక్టర్ రవీంద్ర నాయక్. అంతేకాకుండా అందరూ ఈ వీడియో చేసి నాకు సహకరించి నా వీడియోని సబ్స్క్రైబ్ చేసి నాకు లైక్ కొట్టి అందరూ షేర్ చేయగలరని మనవి చేసుకుంటున్నాను.